విశ్రాంత కార్మికుల దీర్ఘకాలిక అపరిష్కృత సమస్యల పరిష్కారం కోసం కొత్తగూడెం సింగరేణి హెడ్ ఆఫీస్ ఎదుట ధర్నాకు పిలుపునిచ్చారు. సింగరేణిలో సుదీర్ఘకాలం పనిచేసి వివిధ కారణాలతో పదవీ విరమణ పొందిన వేలాది మంది కార్మికులు తమ దీర్ఘకాలిక ముఖ్యమైన సమస్యల పరిష్కారం కాకపోవడంతో ఆర్థికంగా, ఆరోగ్యరీత్యా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక తప్పని పరిస్థితుల్లో ఆందోళన బాటపట్టారు. ఈ నెల ఇరవై రెండు సింగరేణి కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ముందు ధర్నాకు మంచిర్యాల, హైదరాబాద్, కొత్తగూడెం, భూపాలపల్లి ప్రాంతాల విశ్రాంత సంఘాలు పిలుపునిచ్చాయి. అలాగే కోల్ ఇండియా వ్యాప్తంగా బొగ్గు గనుల ప్రధాన కార్యాలయాల ముందు నిరసన ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయని విశ్రాంత కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనాలని సంఘాల నాయకులు కోరారు. ఈ సందర్భంగా మంచిర్యాల పట్టణంలో సంఘం గౌరవ అధ్యక్షుడు రాజన్న, అధ్యక్షుడు వెంకటయ్యలు మాట్లాడుతూ విశ్రాంత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని ఎన్నోసార్లు సింగరేణి యాజమాన్యం దృష్టికి వివిధ కార్మిక సంఘాల నాయకులకు వినతి పత్రాల ద్వారా మొరపెట్టుకున్నా పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తామందరం సింగరేణి అభివృద్ధిలో పాలు పంచుకున్నామని, ఈ వృద్ధాప్యంలో తాము అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నామని వాపోయారు.
పెంచకపోవడం మూలాన మరి కోల్ ఇండియా వ్యాప్తంగా ఉండేటువంటి ఆరు లక్షల మంది మరి విశ్రా విశ్రాంత బొగ్గుగని కార్మికులు చాలా ఆర్థిక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి చాలా నానా రకాలుగా మరి ఇబ్బందులకు గురవుతారన్న విషయాన్ని కూడా గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోల్ ఇండియా యజమాని దృష్టికి తీసుకుపోయినా కూడా పరిష్కారం చేయనందుకు నిరసనగా కొత్తగూడెంలో మరి ఇరవై రెండు తారీఖు రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే పార్లమెంటులో బిల్లు పాస్ అయిందో రెండు వేల పదహారు నుండే పెరిగిన పది లక్షల నుండి గ్రాడ్యుయేట్ సీలింగ్ ఇరవై లక్షలు ఇవ్వాలనే మరి ఒప్పందం మరి పార్లమెంట్లో బిల్లు పాస్ అయినప్పటికీ కూడా సింగరేణిలో విశ్రాంత కార్మికులకు రెండు వేల పద్దెనిమిది మరి మార్చి నుండి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదే మరి ఆ విధానాన్ని వెంటనే ఉపసంహరించుకొని మరి రెండు వేల పదహారు నుండే పెరిగిన ఇరవై లక్షల గ్రాడ్యుయేట్ సీలింగ్ విశ్రాంత కార్మికులకు ఇయ్యననే మరి ప్రధాన డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మెడికల్ కార్డుకు సంబంధించింది మెడికల్ కార్డుకు సంబంధించింది మరి ఎనిమిది లక్షల రూపాయల వరకు మరి భార్యాభర్తలకు వైద్య సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. మరి ఆ ఎనిమిది లక్షలు సరిపోతలేవనే మరి ఉద్దేశం కొద్దీ అన్లిమిట్ తోటి ఇరవై ఐదు లక్షల మరి మెడికల్కి సంబంధించిన ఇరవై లక్షలు మరి మెడికల్ వైద్య సిబ్బ వైద్య సౌకర్యాలకు అందించాల్సిందిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో మరి ట్రీట్మెంట్ తీసుకున్న విశ్రాంత కార్మికులకు మరి హెల్త్ కార్డులో పేమెంట్ రికవరీ చేస్తూ ఉన్నారు. అది వెంటనే మానుకోవాలనే విషయాన్ని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఈనాడు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అర్హులైన సింగరేణి విశ్రాంత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆసరా పింఛన్లు ఇవ్వాలనేది డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వైట్ రేషన్ కార్డు ఇవ్వాలనేది కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు కూడా కంపల్సరీ ఇవ్వాలనే డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు ముప్పై సంవత్సరాలు సింగరేణిలో విధులు నిర్వహించి తమ రక్తాన్ని చెమటగా మార్చి మరి సింగరేణి సిరులంచిన విశ్రాంత కార్మికులకు కనీసం ముప్పై సంవత్సరాల తర్వాత కూడా ఉండడానికి ఇల్లు లేని మరి విశ్రాంత కార్మికులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం రెండు వందల యాభై గజాల స్థలాన్ని కేటాయించి పదిహేను లక్షల రూపాయల మరి వడ్డీ లేని రుణాలను కేటాయించాల్సిందిగా తదితర ప్రధాన డిమాండ్లతోటి కొత్తగూడెంలో జరిగే ఇరవై రెండు తారీఖు రోజు కొత్తగూడెంలో జరిగే ధర్నాను పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా మంచిర్యాల జిల్లాకు చెందిన విశ్రాంత సింగరేణి ఉద్యోగులకు కార్మికులకు మరి ఈ సందర్భంగా వినో విజ్ఞప్తి చేస్తాను. జై సింగరేణి, జై తెలంగాణ.
సింగరేణి ఉద్యోగుల ఐక్యత, సింగరేణి విశ్రాంత ఉద్యోగుల ఐక్యత. చలో చలో కొత్తగూడెం, చలో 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 చలో. ఈ యొక్క సమావేశానికి వచ్చి జయప్రదం చేసిన మా విశ్రాంత ఉద్యోగులకు, కార్మికులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir, thank you.
అదే విషయం ఏంటంటే మన ప్రేమ్ సార్ సార్ని మనం కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. విషయం ఏంటంటే.